మనకు balakrishna గారు అని చెప్పుకోవచ్చు.
ఉమ్.
ఎందుకనంటే మనం ఆయన సుమారుగా ఆ, వంద సినిమాలకు పైగానే తీశాడు. ఆ, సో ఎప్పుడో రావాల్సింది ఇప్పుడు వచ్చింది.
తెలంగాణకి అన్యాయం జరిగిందని చెప్పి సీఎం గారు అన్నారు. ఏంటి, తెలంగాణ వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేసిందా?
కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది.
అంతేనా?
ఆ అవార్డుల విషయంలో అంటే మనం అది నటనను ఆ, చూసి అని లేదంటే వాళ్ళ ప్రత్యేక గుర్తింపును పట్టిస్తారు.
ఆ.
సో దానిలో కేంద్రము అని.
ఎంతమంది కళాకారులకు ఇవ్వలేదు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ గా లెటర్ రాస్తా అన్నారు కూడా.
అవును, అందరికి ఇస్తే ఇక అది ఆ, అది అవార్డ్స్ ఎందుకు అవుతాయి?
అంటే అది అంటే డిజర్వ్ క్యాండిడేట్స్ కైనా ఇవ్వాలి కదా అంటే మీరా?
ఆ, ఇవ్వాలి.
ఉమ్.
సో ఇప్పుడు ఎట్లా అంటే ప్రతి దాంట్లో రాజకీయం చేయడం ఇక అంద- కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అలవాటైంది.
అవార్డుల విషయంలో రాజకీయాలు మంచిదేనంటారా? అవార్డుల విషయంలో రాజకీయాలు మంచిదేనా?
మంచిదే కాదు, కానీ ప్రతి విషయంలో అన్ని రాజకీయాలు చేస్తున్నారు.
అసలు రాజకీయాలు చేశారనుకుంటున్నారా అవార్డు విషయంలో?
చేయొద్దు, కానీ మేమైతే ఒక సామాన్య పౌరుడిగా చేయొద్దని అనుకుంటున్నాం, కానీ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. సో balakrishna గారు కంగ్రాచులేషన్స్ చెప్తారా?
ఆ చెప్పాలి balakrishna గారు, congratulations.
Thank you.